సార్ ఇంకా ముందు రావాలి. సార్ ముందు రావాలి. బోర్డర్ లైన్ మీద ఉండాలి. బోర్డర్ లైన్ మీద ఉండండి. ఇంకా ముందు రావాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆటో ముందుకెళ్ళండి.
ఓకే, ఈరోజు రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా శుభోదయము, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము ఎయిడ్స్ కంట్రోల్కి సంబంధించి ఎయిడ్స్ అవగాహన సదస్సు మీద 5 KM run చేయడం జరిగింది. ఇందుకు మన ఎయిడ్స్ కంట్రోల్ వాళ్ళు, అలాగే అడిషనల్ DM&HO, అలాగే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు, అలాగే ఆర్ట్స్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా, మరియు మిగతా ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడే జస్ట్ ఒక 5 నిమిషాల ముందట 5 KM run ఇక్కడ నుంచి వై జంక్షన్ నుంచి ఇస్కాన్ టెంపుల్ వరకు వాళ్ళకు పెట్టడం జరిగింది. అందులో మొదటి ప్రైజ్ వచ్చిన వాళ్లకు 7,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్లకు 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇటువంటి జస్ట్ అవగాహన సదస్సు కింద జనాలకు కోఆపరేట్ చేయడం కొరకు దీన్ని నిర్ణయించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో చేస్తాము. వీటన్నింటి కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున జరుగుతుంది, చేయడం జరుగుతుంది. Thank you.
Okay.